హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి మా పాలాయన మాకు జున్ను పాలు తెచ్చాడు. మొదటి రోజు అయితే తీసుకురాలేదండి. కానీ సెకండ్ డే మాత్రం తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చి ఇచ్చాడు. మా అమ్మగారు మా ఇంటి దగ్గరే ఉన్నారు. మా అమ్మగారు బాగా వండుతారండి జున్ను పాలు. మా ఇంటి దగ్గర గేదెలు విన్నప్పుడు అన్నీ అమ్మగారే వండేవారన్నమాట. అంటే పల్లెటూర్లు వేరే ఉంటుంది కదా. హాఫ్ లీటర్కి సెకండ్ డే కాబట్టి 3/4 లీటర్ అండి వేసింది. పక్కన మేము పాలు తెప్పించుకుని పెట్టుకున్నామండి 3/4 లీటర్ అవి. అయితే ఆ పాలల్లో అండి బెల్లం అదొక 3/4 కేజీ తీసుకున్నాము. 3/4 కేజీ కాదు, హాఫ్ కేజీకి కొంచెం తక్కువ, అర కేజీ లేదండి, అర కేజీ వేసేసుకోవచ్చు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు. అయితే అది కరగాలంటే అందులో మిక్సీలో వేసి కొట్టేసుకోవచ్చండి. పూర్వకాలం అయితే అలా కొట్టుకునేవారు కాదట, ఇలాగే కలుపుకునేవారట. అందుకని మా అమ్మగారు ఇలాగే కలిపి చూపిస్తున్నారు. మిక్సీలో కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బెల్లం మనం కోరేసుకున్న తర్వాత దీనిలో ఏ పాలైతే మనం కలుపుతామో తెచ్చామో, మామూలు పాలు కలపడానికి తెస్తాం కదండి ఆ జున్ను పాలు, అవే పాలు వేసి మొత్తం అంతా కూడా కలిపేస్తున్నారన్నమాట. ఇందులో వేసి కలిపేసుకునండి, ఇందులో కలిపేసుకోవచ్చు అన్నమాట ఆ పాలన్నీ కూడా. కానీ కొంచెం కష్టంగానే ఉంటుంది అనుకోండి, మిక్సీ అయితే ఈ రోజుల్లో ఈజీ కదా, అందుకని ఈజీగా వేసేసుకుంటున్నాము. ఇందులో కలిపేసుకోవడమేనండి. మళ్ళీ కొన్ని పాలు తీసుకుని మళ్ళీ మిగతాది అన్నమాట అలా. మేమైతే అండి పల్లెటూరులో కదా, అక్కడ మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర మాట గేదెలు మామూలుగా వీనినప్పుడు ఏం చేసామంటే వండేవారన్నమాట జున్ను. పెద్ద దాకుతో ఆ రోజు పాలు ఎన్ని పాలు అయితే అన్ని పాలలో కలిపేసండి జున్ను వండేవారు. అప్పుడు మన చుట్టాలకి పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా అది పెట్టేవారు. ప్రతి ఒక్కళ్ళు పల్లెటూరులో అదే చేసేవారు అన్నమాట. లేదంటే జున్ను పాలు పంపించేవారు వండుకోమని. అలా మిగతా పాలు కూడా వేసారండి, మొత్తం కలిపేసింది. మిగతా పాలు కూడా వేసారు. వేసండి స్పూన్తో అలా కలిపేసుకోవడమే మనం. కలిపేసుకుని అందులో మిరియాల పొడి అండి, టేస్ట్కి అయితే అది జున్ను అంటే మిరియాల పొడి, ఇంకా మిరియాల పొడి వేసేసారన్నమాట. ఒకసారి అయితే మీరు అది కలుపుకున్న తర్వాత కొంచెం పాలు తీసుకుని టేస్ట్ చూసామండి, అది సరిపోయిందన్నమాట. మనకు సరిపోలేదనుకోండి ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు అన్నమాట. నీళ్ళు పెట్టేసుకున్నానండి. ఇడ్లీ కుక్కర్ పెట్టాను నేను, అందులో ఈ గిన్నె పెట్టేసుకోండి. పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని అది హైలో కాదు అలాగే సిమ్లో కాకుండా మీడియం మీద పెట్టుకుందాము.
అంతే అండి. అది అయిపోయిందండి. 10 మినిట్స్ అంతే అయిపోయింది చూసారా? అది నాకైతే ఎప్పుడు తినేయాలా, ఎప్పుడు తినేయాలా అని అనిపిస్తుందండి. అంత ఇష్టం జున్ను. అది మనం ఉడికిందో లేదో చూసుకోవడానికి ఆ చాకుతో మనం ఇలా పెట్టుకుంటే అది మనకు తెలుస్తుందన్నమాట. ఆ చాకు ఏదైనా అంటుకుందనుకోండి, అది ఇంకా ఉడకలేనట్టు, లేదు కదా! అది క్లీన్‌గా ఉంది కాబట్టి అది ఉడికిపోయినట్లు లెక్కమాట. ఇంకా దాన్ని మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ అయితే మేము కట్టేసుకున్నామండి. ఏమండి నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అదిగోండి చూసారా జున్ను ఎలా వచ్చిందో? ఆ పైన అంతా మిరియాల పొడి అండి. ఎవరైనా యాలకులు వేసుకుంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, రెండు కలిపి. నాకు ఉత్తి మిరియాలే నచ్చుతాయి, అందుకే మిరియాలు వేసుకున్నాను. చూసారా అండి ఎంత బాగా వచ్చిందని. హాఫ్ లీటర్కి మనం ముప్పావు లీటరు, లీటర్ కూడా తీసుకోవచ్చు. కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి లీటర్ కూడా వేసుకోవచ్చు పాలు. చిక్కగా ఉంటేనండి పాలు. మనకి పాలు పోసే వాళ్ళు కొంచెం నీళ్ళు కలుపుతారు కాబట్టి అంతైతే మేమైతే ముప్పావు లీటర్ తీసుకున్నాము. ఓకేనా అండి, బాయ్.